ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జూన్ 21వ తేదీ అనగా శనివారం రోజు వీరికి ఎలా ఉంటుంది, అలాగే ఒక వ్యక్తి వీరిని అగౌరవపాలు చేసి నలుగురిలో వీరి యొక్క పరువును గంగపాలు చేయాలని అనుకుంటున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు, అలాగే వీరి యొక్క ఈ యొక్క 21వ తారీఖున అసలు కుటుంబ పరంగా కానీ అన్ని విధాలుగా అసలు వీరికి ఎలా ఉంటుంది అనే విషయాల్ని మనం ఈరోజు అన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరి మకర రాశి మరి ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదముల్లో జన్మించిన వారు మకర రాశి కిందకు వస్తారు. ఈ యొక్క మకర రాశి అనేది రాశి చక్రములో 10వ రాశిగా పరిగణించడం అనేది అయితే మాత్రం జరుగుతుంది. ముందుగా మనము ఈ యొక్క మకర రాశి వారి యొక్క మనస్తత్వం అనేది మనం చూసుకున్నట్లయితే గనక వీరు శ్రమశీలులని చెప్పుకోవచ్చు. హార్డ్ వర్కింగ్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పనినైనా సరే ధైర్యంగా ఓర్పుగా చేయగలుగుతారు. గమ్యం చేరే వరకు కష్టపడేటువంటి మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క మకర రాశి వారు. మకర రాశి వారు ఏంటంటే బద్ధకం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మన పని మనం ఎలాగైనా కానీ చేసుకోవాలి, సాధించుకోవాలి అనేటువంటి ఒక లెక్క అనేది వీళ్ళ దగ్గర ఫస్ట్ కాడి నుంచి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే బాధ్యతాయుతంగా నడుచుకునేటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు. వీరికి రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. బాధ్యతలు తీసుకునే విషయంలో వీరు చాలా ముందు ఉండేటువంటి స్వభావం కలిగిన వారు. కుటుంబము లేదా కార్యక్రమాలలో నమ్మదగిన వ్యక్తిగా వీరు గుర్తింపు పొందబడి నలుగురిలో కూడా మంచి పేరు సాధించాలని ఎప్పుడూ తహతహలాడుతుండేటువంటి వ్యక్తులు ఈ యొక్క మకర రాశి వారు. వీరికి ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచన అనేది ఉంటుంది. కలల కంటే వాస్తవాల్ని ఎక్కువగా నమ్మడానికి వీరు ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఆచరణలో సాధ్యమైన పనులు మాత్రమే వీరు చేయడానికి ఇష్టపడేటువంటి స్వభావం కలిగిన వారు. వీళ్ళేంటంటే మౌనంగా ఉండేటువంటి స్వభావం కలిగిన వారు ఈ యొక్క మకర రాశి వారు. అంతగా తమ భావాలను బయట పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఆత్మీయంగా అవ్వడానికి కొంత సమయం అనేది పడుతుంది. వీరు చూసుకున్నట్లయితే గనుక నలుగురిలో కలవాలంటే కూడా కొంత నిదాన పడుతూ ఎవరితో ముందుకెళ్తే ఏ సమస్య వస్తుందో అనేటువంటి ఒక ఆలోచనతో ముందు వెనకగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళేటువంటి స్వభావం కలిగిన వారు. ఇక చూసుకున్నట్లయితే గనక లక్ష్యంతో ముందుకు సాగేవారు. ఒక గోల్ను పెట్టుకొని దాని ప్రకారంగా ముందుకెళ్ళేటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు. స్పష్టమైన లక్ష్యాన్ని పెట్టుకొని దాని దిశగా క్రమంగా అడుగులు వేస్తూ ప్రయాణం చేస్తూ ఉంటారు మకర రాశి వారు. ఇక వీరికి ఏంటంటే మాత్రము వీరికి వెళ్ళే లక్ష్యంలో అనేక రకమైనటువంటి ఆటుపోట్లు, ఆటంకాలు, అనేకమైనటువంటి సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా వీటన్నింటినీ కూడా లెక్క చేయకుండా వారు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి ముందుగా అడుగులు వేస్తూ ముందుకెళ్తూ ఉంటారు మకర రాశి వారు. అలాగే వీరికి ఏంటంటే క్రమశిక్షణ ప్రేమ అంటే సమయపాలన, క్రమశిక్షణ అంటే మకర రాశి వారికి చాలా ఇష్టం. అంటే వీళ్ళేంటంటే ఒకరు క్రమశిక్షణ లేకుండా ఉంటున్నప్పటికీ వారికి అనేక విధంగా కూడా వీళ్ళు కొన్ని సలహాలు ఇచ్చి ఇలా కాదు ఇలా ఉండాలి అని చెప్తూ కూడా ఈ ముందుకు వెళుతుంటారు. అయితే వీరి యొక్క చెప్పినటువంటి ప్రయత్నాన్ని వారు పాటిస్తే వారి పట్ల వీరికి అపారమైనటువంటి గౌరవము, అపారమైనటువంటి అభిమానం అనేది తప్పకుండా కలుగుతుంది. అయితే వీరికి ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువ. ఇతరుల అభిప్రాయాల కంటే తమ నిర్ణయించుకున్నటువంటి మార్గంలో నడవడానికి వీరు చాలా వరకు కూడా ఇష్టపడుతుంటారు. ఏదైనా ప్రయత్నాన్ని చేసే ముందు తప్పకుండా ఇది నేను సాధించగలను, ఇది నేను ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలుగుతాను అనేటువంటి విషయంతో ముందుకు వెళ్తారు. అలాగే ఆర్థికంగా జాగ్రత్తలు ఉంటాయి. వీరికి ఫైనాన్షియల్లీ కూడా కొంచెం ధనం వృధా చేయరు. పొదుపుగా ఉండడము, భవిష్యత్తు కోసం ఆదా చేసుకోవడంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాగే కొద్దిగా మూఢనమ్మకాలు లేదా రూపాంతరాలకు నిరాకరించే స్వభావం వీరిలో ఉంటుంది. అంటే వీరేంటంటే తొందరగా అప్డేట్ అవ్వాలంటే కాస్త సమయం అనేది తీసుకుంటారు. కానీ అప్డేట్ అయ్యారంటే మాత్రం అన్నింటిలో కూడా వీరు ముందుండేటువంటి ప్రయత్నం అనేటువంటి. మకర రాశి వారు ఎంతో నమ్మకంగా స్థిరమైన జీవిత లక్ష్యాల పట్ల నిబద్ధతతో నివసించే జీవులు. వారు సాధారణంగా రూమర్స్ని ఎక్కువగా పట్టించుకునేటువంటి వ్యక్తులు కాదు. అయితే అయినా కూడా వీరి పట్ల కొన్ని కొన్ని సమస్యలు, ఇబ్బందులు అయితే చేయాలని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక చూసుకున్నట్లయితే గనక మకర రాశి వారికి 21వ తేదీ శనివారం ఎలా ఉందంటే కుటుంబ పరంగా ఈరోజు ఆనందం మరియు మంచి వాతావరణం అనేది అయితే మాత్రం ఉంటుందని చెప్పుకోవచ్చు. పాత పెండింగ్ విషయాలు క్లియర్ అవుతాయి. మరియు మిత్రులు, పిల్లల వరకు గమనించి మంచి తీసుకోవాల్సినటువంటి మార్పులు, తీసుకోవాల్సినటువంటి చర్యలు మరి వీరు ఈరోజు తీసుకుంటారు. అలాగే వ్యాపారంలో లాభాలు మరియు ఆర్థిక పరంగా వృద్ధి ఉంటుంది. అలాగే జరుగుతున్నటువంటి ఇది యొక్క ధన వృద్ధి దినంగా భావించవచ్చు. అయితే జూన్ మధ్య వచ్చే ఇటువంటి ప్లూటో అలాగే జూపిటర్ వంటి వాటి వల్ల కొంత ఆర్థిక స్థితి అనవసరంగా ఉండవచ్చు. అలాగే సమయాన్ని బాగా ఎంచుకోవడం చాలా మంచిది. చూసుకున్నట్లయితే వీరికి రాజకీయ అంశాలు అలాగే వీటిల్లో చూసుకున్నట్లయితే గనక వీరికి ఈరోజు ప్రజాదరణ పొంది ఉంటారు. అలాగే వీరికి రావాల్సినటువంటి పేరు కూడా ఈరోజు వస్తుంది. వ్యాపార పరంగా కొన్ని వాణిజ్య వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి పెండింగులు లేదా కొత్త ఒప్పందాల్లో అనుకూల సందర్భాలు తారుమారయ్యే అవకాశం అనేది అయితే మాత్రం ఉంది. కాబట్టి వ్యాపార పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు ఆలోచించుకొని అడుగులేయడం చాలా మంచిది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి బలమైన శక్తితో పనిలో పురోగతి సాధించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు అధిక పారదర్శకంగా ఉండేటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. గత వారంలో ఉద్యోగ సంబంధిత శ్రమ పెంచుకున్నట్లయితే గనక ఈరోజు మీ శ్రమకు మీరు అనుకూల ఫలితాలు మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పేరు సాధించుకునేటువంటి అవకాశం అనేది అయితే ఉంటుంది. ఒక రావాల్సినటువంటి గొప్ప డీలు కూడా మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేసే వారికి ఏదైనా అప్లై చేసుకోవడానికి ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మీరు ఆ ప్రయత్నాల్లో ముందుకెళ్తే కనుక ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉన్న వారికి కూడా మరి ఈరోజు కొన్ని మనశ్శాంతికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అనేవైతే మాత్రం ఉంటాయి. ఈ యొక్క మకర రాశి వారు ఏంటంటే సామాన్యంగా ఎవరిని నష్టపెట్టాలని కానీ, ఎవరినైనా కానీ ముంచాలని కానీ, లేదంటే ఎవరికైనా చెడ్డ పేరు తేవాలని కానీ చూసేటువంటి వ్యక్తులు అసలు వీరు కాదు. వీరేంటంటే మన పని మనం చేసుకున్నామా, మన పని మనకు మంచిగా జరుగుతుందా లేదా, ఒకవేళ వీలున్నప్పటికీ నలుగురికి మనమైనా హెల్ప్ చేస్తున్నామా లేదా అనేటువంటి దాన్ని మాత్రమే వీరు చూసుకుంటారు తప్పించి నలుగురు విషయాల్లో వేలు పెట్టి వారి అనవసరమైనటువంటి సమస్యలు తెచ్చుకునే అలవాటు వీరికి ఫస్ట్ కాడి నుంచి లేదు. అయితే ఒక వ్యక్తి అంటే ఆ వ్యక్తి బయట వ్యక్తి అయితే కాకపోవచ్చు. దాదాపుగా మీరు పనిచేసే స్థానంలో ఉన్నటువంటి మీ కొలీగ్ అయినా సరే, లేదంటే మీ స్థానం దగ్గర ఉన్నటువంటి మీ అన్నదమ్ముడు కానీ, మీ స్నేహితుడు కానీ, అలాగే లేదంటే కనుక నలుగురిలో కొంచెం ఎప్పటి నుంచో మీరంటే కాస్త వ్యతిరేకమైనటువంటి ఆలోచన, మీరంటే కొద్దిగా వ్యతిరేకమైనటువంటి స్వభావాలు కలిగినటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదండి. అటువంటి వ్యక్తులు ఈరోజు మీ యొక్క పరువుని గంగాపాలు చేయాలని చూస్తున్నారు. మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేసి వారు ప్రత్యేకమైనటువంటి పాక్షికమైనటువంటి ఆనందాన్ని పొందాలని ఒక ఆలోచన అయితే పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరంటే ఇప్పుడు చెప్పినట్టుగా మీ స్నేహితుడు కానీ, మీ దగ్గర మీరు పనిచేసే కొలీగ్ కానీ ప్రత్యేకంగా మీ మీద ఆలోచన పెట్టుకొని నలుగురిలో మాత్రం సమస్య పెట్టాలనుకుంటున్నారు. అది ఎలాగంటే కొంచెం మీరు చేసే అంటే ఎంత గొప్పవారైనా కానీ కొన్ని పొరపాట్లు చేయకుండా ఉండరు. అయితే మనం పొరపాటు చేయనప్పటికీ కూడా ఈ యొక్క మకర రాశి వారి మీద ప్రత్యేకంగా ఫస్ట్ నుంచి కూడా కొంతమంది కొన్ని కొన్ని చిక్కులు పెట్టాలి, సమస్యలు పెట్టాలని అయితే అనుకుంటున్నారు కదా. వాళ్ళు ఈరోజు మీ మీద చూపుతో, మీ మీద ఉన్నటువంటి ఒక దుష్ట ఆలోచనతో మిమ్మల్ని ఎలాగైనా కానీ లేనిపోయిన సమస్యల్లోకి లాగి వారిలో వారికి అంటుకున్నటువంటి ఒక బురదను మీకు అంటించి మీ మీద లేనిపోయిన విధంగా మిమ్మల్ని అఘాతకంగా సమస్యల్లోకి నెట్టేసి వాళ్ళు మంచి ఆనందం పొందాలని అయితే మాత్రము అనుకుంటున్నారు. అది ఈరోజు మీకు ఈ యొక్క 21వ తేదీ శనివారం నుంచి ఇది జరిగే అవకాశం ఉంది. అంటే ఆ రోజు జరుగుతుందని కాదు, ఈ రోజు నుంచి ఆగస్టు లోపు ఏంటంటే మీకు ఇది జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క 2-3 నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో మీరు తలదూర్చకుండా ఉంటే మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. వారేంటంటే మీ మీద ఇప్పటికే రకరకాలుగా ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలనే ఒక ఆలోచనతో ఇప్పటికే ఎంతో సమస్య పెడుతున్నారు. ఇప్పటికే ఎంతో సమస్య పెడుతున్నారంటే మీరు చిక్కట్లేదు వాళ్ళ చేతికి.
అర్థమవుతుందా? అందువల్ల ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా అనుకోకుండా జరిగేటువంటి వాతావరణం కాబట్టి దీంట్లో సడన్గా చిక్కులు కలిగించే విధంగా కొందరు ఉపాధ్యాయులు కూడా ఉంటారు. అర్థమైతే తోటి ఉపాధ్యాయులు అంటే వాళ్ళకి పడకపోవచ్చు. అటువంటి ఉపాధ్యాయులు కూడా కొంతమంది పక్కన వాళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తారు. అటువంటి ప్రయత్నమే కానీ ఇది ఈ రోజు మాత్రం మీకు ముందుకు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క 21వ తేదీ శనివారం నాడు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తప్పకుండా మీకు వీలైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి వస్తే ఒకసారి మీకున్నటువంటి కొన్ని కొన్ని పీడలు పక్కకు పోయే అవకాశం ఉంది. అలాగే ఆంజనేయ స్వామి గుడి స్థానంలోకి వెళ్ళడం వల్ల కూడా మీకు ప్రత్యేకమైనటువంటి మంచి జరిగే అవకాశం ఉంది. ఇది మకర రాశి వారికి మాత్రమే, ఈ 3 నక్షత్రాల్లో జన్మించిన వారికి మాత్రమే జరుగుతుంది. ఇది కాలజ్ఞానం ప్రకారం.